ముస్లిం సమాధి వద్ద జగన్నాథుడి రథం ఎందుకు ఆగుతుంది? దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? ముస్లిం సమాధి వద్ద ఆగే జగన్నాథుని రథం భక్తి, సహనం, సార్వభౌమత యొక్క చిహ్నం అంటారు. అంటే పూరీ జగన్నాథ రథయాత్ర అనేది భారతదేశంలో అత్యంత పురాతన మరియు ప్రాముఖ్య హిందూ ఉత్సవాలలో ఒకటి. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధి ద్వితీయ నాడు ఈ రథయాత్ర జరగడం ఆనవాయితీగా ఉంది. ఈ ఉత్సవం సమయంలో జగన్నాథుడు, సుభద్ర, బలభద్రుడు మూడు వేరువేరు రథాలలో వారి ఆలయం నుండి గుడించా మందిరానికి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. అయితే ఈ పావన రథయాత్రలో ఒక విస్మయకరమైన సంఘటన జరుగుతుంది. జగన్నాథుడి రథం ప్రయాణంలో ఓ ముస్లిం ఫకీర్ సమాధి వద్ద ఆగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? ఈ సాంప్రదాయం వెనక ఉన్న గాథ ఏంటి? ఇందులో దాగిన ఏకత్వ సందేశం ఏంటి? ఈ అంశాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పూరీ పట్టణంలోని బాలగాండి చాక్ అనే ప్రదేశంలో జగన్నాథుడి రథం ప్రయాణం చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా ఆగిపోయింది. ఇక ఆ ప్రాంతంలో ఒక చిన్న సమాధి ఉంది. ఇది సాల్బేగ్ అనే ముస్లిం భక్తుడిని చెందినదిగా చెప్పబడుతుంది. ఇది ప్రతి ఏడాది జరిగే దేవుని సంకేతంతో కూడిన సాంప్రదాయం. పూరి రథయాత్రలో ఈ సమాధి వద్ద రథం ఆగి కొంతసేపు అక్కడే నిలబడుతుంది. ఆ తర్వాతే మళ్ళీ యాత్ర కొనసాగుతుంది. సలబేగ్ ఒక ముస్లిం సైనిక అధికారి కుమారుడు. ఆయన తండ్రి మొఘల్ సామ్రాజ్యంలో పనిచేసిన ముస్లిం వీరుడు. కానీ సలబేగ్ తల్లి ఒక ఒడియా హిందువు. ఆమె నుండి సలబేగ్కి హిందూ ధర్మం, జగన్నాథుడిపై విశ్వాసం కలిగింది. సలబేగ్ చిన్నప్పటి నుంచి జగన్నాథుని పాటలు పాడుతూ పెరిగారు. ఒకసారి సలబేగ్ బాగా అనారోగ్యానికి గురయ్యారు. అప్పట్లో వైద్యులు ఆశలు వదిలేశారు. కానీ ఆయన తల్లి ఆయనను జగన్నాథుడి మీద భరోసా పెట్టమని చెప్పింది. అంతే, సలబేగ్ హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఆశ్చర్యకరంగా ఆయన ఆరోగ్యం పునరుద్ధరించబడింది. అప్పటి నుంచి ఆయన జగన్నాథుడి భక్తుడిగా మారిపోయాడు. ఒకసారి సలబేగ్ పూరి యాత్ర చూసేందుకు రావాలనుకున్నారు. కానీ అప్పటికే రథయాత్ర మొదలైంది. దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉండగానే సలబేగ్ ప్రార్థించాడు, ప్రభు, నాకు రథయాత్ర దర్శనాందం కలిగించండి. నేను రాగానే మీ రథం నన్ను ఎదురుగా నిలవాలి. అప్పుడు రథం పూరి బాలగాండి చక్ ప్రాంతంలో ఆగిపోయింది. ఎంతగా ప్రయత్నించినా రథం కదలట్లేదు. త్వరగా సలబేగ్ అక్కడికి చేరుకున్నాడు. ఆయన రాగానే రథం మళ్ళీ కదలడం ప్రారంభించింది. ఈ సంఘటన అప్పటి ప్రజల్ని, అర్చకుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సంఘటన తర్వాత సలబేగ్ మరణించిన తర్వాత అక్కడే ఆయన సమాధి నిర్మించబడింది. అప్పటి నుంచి ప్రతి రథయాత్రలో ఆ సమాధి వద్ద జగన్నాథుని రథం ఆగడం సాంప్రదాయకంగా మారింది. సలబేగ్ కథ ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. దేవుడు కేవలం ఒక మతానికి చెందడు. ఆయన భక్తుడి భక్తిని మాత్రమే చూస్తాడు. సలబేగ్ జగన్నాథుని నిష్ఠతో ఆరాధించాడు. ఆయన ముస్లిం అయినా ఆయనను దేవుడు తీరనట్లుగా ఆదరించాడు. సలబేగ్ జీవితం ఈ క్రింద ఒకసారి మళ్ళొకసారి చాటి చెప్తుందనే చెప్పాలి. భక్తి అంటే హృదయపూర్వకంగా ఒక శక్తిని ఆశ్రయించడం. ఇది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఒకే విధంగా ఫలిస్తుంది. అంటే ప్రపంచం మొత్తానికి అధిపతి ఆయనకు కులం, మతం అనే గడ్డు గోడలు ఉండవు. సలబేగ్ సమాధి వద్ద రథం ఆగడం భారతీయ సంస్కృతి లోపల ఉన్న సహనశీలత, సామరస్యం మరియు మతత్వానికి విలువల యొక్క చిహ్నంగా నిలుస్తుంది. ప్రతి ఏడాది పూరీ జగన్నాథ రథయాత్రల సమయంలో సలబేగ్ సమాధి వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్మిస్తారు. పుష్పాంజలి ఘటించబడుతుంది. వేద పఠనం, అజన్ కలిసి వినిపించే పర్వదినం. హిందూ ముస్లిం ప్రజలు కలిసి భక్తితో ఆనందంతో పాల్గొంటారు. ఇది భారతదేశం మత ఐక్యతకు ప్రాతినిధ్యం వహించే అరుదైన సందర్భములలో ఒకటి. ఒకరి మతం చూసి వారి భక్తిని కొలవడం పొరపాటు. ప్రేమ, విశ్వాసం, నమ్మకం మాత్రమే దేవుణ్ణి చేరే మార్గాలు. మనమందరం ఒకే మూలానికి చెందిన వాళ్ళం. అది దివ్యమైన శక్తి. మత ఐక్యత కోసం భారతీయ సంస్కృతి అనుసరించగలిగినది. సలబేగ్ గాథను తరతరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. పూరిలో సలబేగ్ సమాధి చుట్టూ ఒక స్మారక భవనం నిర్మించాలని డిమాండ్లు వస్తున్నాయి. ఎందుకంటే ఈ కథను ప్రపంచానికి తెలియజేయడం అవసరం. ఇది ఒక ముస్లిం వ్యక్తి యొక్క హిందూ దేవునిపై ఉన్న అపార విశ్వాసానికి చిహ్నం. పూరి జగన్నాథ ఆలయం దగ్గర మత విభేదాల కన్నా మానవత విలువలు గొప్పవని చూపించే జీవ నిదర్శనమే సలబేగ్ సమాధి వద్ద ఆగే రథం అని చెప్పాలి. సలబేగ్ కథ మానవతా విలువలకు మత మార్పిడి అవసరం లేకుండా సాధించగలిగిన భక్తి మార్గానికి నిదర్శనం. ఈ సంఘటన మనందరికీ ఒక బోధ. దేవుడు ఆయన కృషి విన్నవించుకునే హక్కు అందరికీ ఉంది. ప్రతి రథయాత్రలో జగన్నాథుని రథం అనే సమాధి మన మానవతా చైతన్యం కోసం నిలిచే స్మారక స్తూపంలా మారాలి.